ఎందుకు ఆ తేడా మరి నాకైతే అర్థం కాదు. నేను చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి రెడ్ కలర్లో ఉండడము, ఇప్పుడు చిన్నపిల్లలకి కూడా బాగా బ్లాక్ కలర్లో ఉండడము ఎందుకో మరి. సరే, అదైతే పక్కన పెడితే, హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Meeseema Bidda. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. నా చిన్నతనంలో నా తోటి పిల్లలందరికీ కూడా జుట్టు బాగా కొద్దిగా ఎర్రగా ఉండేది, అంటే రెడ్ కలర్లో ఉండేది. నల్లగా జుట్టు ఉన్న వాళ్ళు చాలా తక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పుడు నేను టీచర్గా వర్క్ చేస్తున్నాను. మా స్కూల్లో అంటే నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. నేను ఎప్పుడైతే టీచర్గా వర్క్ చేస్తున్నానో అక్కడ స్కూళ్ళల్లో పిల్లలను గమనించినప్పుడు అందరూ కూడా బాగా మంచిగా బ్లాక్ హెయిర్ ఉందండి. మరి నేను చిన్నతనంలో ఉన్నప్పుడు నా ఏజ్ పిల్లలకందరికీ కూడా, అంటే అప్పట్లో చాలామందికి కూడా రెడ్ హెయిరే ఉండేది. అప్పుడు ఎందుకు రెడ్ హెయిర్ ఉండేది, ఇప్పుడు ఎందుకు పిల్లలందరికీ బాగా బ్లాక్గా ఉంది అనేది నాకైతే అర్థం కాదు. ఇప్పుడు నేను ఒక రెడ్ కలర్లో ఉన్న హెయిర్ని బ్లాక్గా చేయడానికి ఒక చిన్న రెమెడీ చెప్తాను. చాలా ఈజీ అండి. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే నేను మా పాపకు వాడి చూసినాను. మా పాపకు కూడా కొద్దిగా హెయిర్ రెడ్ కలర్లో ఉండేది. ఈ రెమెడీ వాడిన తర్వాత ఫస్ట్ అటెంప్ట్కే బాగా బ్లాక్ వచ్చేసింది. తర్వాత నేను మళ్ళీ ఒక రెండు మూడు సార్లు వాడినాను. వాడితే పూర్తిగా బ్లాక్ కలర్కి వచ్చిందండి. ఇప్పటికి కూడా ఆ కలర్ అట్లనే ఉంది. ఇప్పుడు ఎప్పుడో ఒకసారి మా పాప ఒక సంవత్సరానికి ఒకటి రెండు సార్లు ఏమైనా దాన్ని వాడుతుందేమో, తనకు మ్యారేజ్ అయిపోయింది కాబట్టి నాకు పెద్దగా తెలియదు. కానీ నేను అప్పుడప్పుడు గుర్తు చేస్తుంటాను, ఒకసారి దాన్ని పట్టించుకోమ్మా, జుట్టు బాగా బ్లాక్గా కనిపిస్తుంది అని చెప్తాను. ఇప్పుడు నేను మీకు కూడా అదే రెమెడీ చెప్తున్నాను. అయితే ఈ రెమెడీ వైట్ హెయిర్ను మాత్రం బ్లాక్గా మారుస్తుందని నేను అనుకోను. కాకపోతే నేనైతే ట్రై చేయలేదు, వైట్ హెయిర్ మీద ట్రై చేయలేదు, రెడ్ హెయిర్ మీద మాత్రమే ట్రై చేశాను. ఒకవేళ మీలో ఎవరికైనా కూడా వైట్ హెయిర్ ఉంటే వాళ్ళు కూడా ఈ రెమెడీ ట్రై చేయండి. ఒకవేళ బ్లాక్గా వస్తే సంతోషమే కదా. ఇప్పుడు నేను అది తయారు చేసి చూపిస్తాను. చాలా ఈజీ అని చెప్పాను కదా, చూడండి ఒకసారి. చిన్న గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలో మనము బ్రూ పౌడర్ వేసుకోవాలి. బ్రూ పౌడర్ ఎంత అని అంటారా, మనకున్న జుట్టును బట్టి ఒక టూ స్పూన్స్, త్రీ స్పూన్స్, లేకపోతే జుట్టు బాగా ఉంటే ఒక ఫోర్ స్పూన్స్ దాకా తీసుకోండి. నేను ఇక్కడ టూ స్పూన్స్ దాకా తీసుకున్నాను బ్రూ. దీంట్లో కొద్దిగా చాలా తక్కువ కొబ్బరి నూనె వేయాలి, చాలా తక్కువ వేయాలి. అంటే జస్ట్ ఊరికే ఇది కొద్దిగా తడి తడిగా అనిపించాలి అంతే. అంతకంటే అంటే ఒక టూ త్రీ డ్రాప్స్ వేస్తే కూడా సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు.
నేను త్రీ డ్రాప్స్ దాకా వేసింటాను. వేసిన తర్వాత ఈ కొబ్బరి నూనె బ్రూక్ అంతా కూడా పట్టుకునేలాగా కలుపుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక స్పూన్ అంత అలోవెరా జెల్ వేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర అలోవెరా ఉందనుకోండి, ఆ చెట్టు మీదది, అది వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. ఇది ఇట్లా పెడితే దీంట్లో నుండి ఎట్లా తీసుకోవాలి, ఇట్లా రాకూడదు. అలోవెరా ఎప్పుడు కూడా ఇలాంటి ఇట్లాంటి వాటిల్లో వస్తే తీసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇట్లా మూత తీసి స్పూన్ పెట్టి ఇట్లా తీసేసుకోవచ్చు. ఇట్లా పెడితే ఎట్లా తీసుకోవాలి, ఈ స్పూన్తో నేను ఇట్లా తీసుకుంటున్నాను. రాదు అసలు సరిగా. చూడండి ఎంతెంత కొంచెం వస్తుందో. అలోవెరా కూడా ఒక స్పూన్ అంతా తీసుకోవాలి. నేనేం చేస్తానంటే ఈ బాటిల్కి ఈ మూత ఇదంతా కూడా కట్ చేస్తాను. కట్ చేసి దీన్ని ఏదైనా ఒక ఇలాంటివి ఉన్నాయి నా దగ్గర, ఇంకొక రెండు ఉన్నాయి, వాటిల్లో వేసి పెట్టుకుంటాను. చేసేవాడికి కూడా బుర్ర ఉండాలి, బుర్ర లేకపోతే ఇదిగో ఇట్లనే ఉంటుంది. చూడండి, ఇది రాకుంది, రావడం లేదు. ఎట్లా తీయాలి, దీంతో తీద్దామా? ఎక్కడొస్తుంది, రావడం లేదు. వచ్చింది. దీనికన్నా కూడా అలోవెరా మొక్క ఉంటుంది కదండి, ఆ మొక్కతో మనం ఆ జ్యూస్ తీసి వేసుకుంటే రిజల్ట్ బాగా ఉంటుంది. ఇవన్నీ కూడా వీటిల్లో కెమికల్స్ అవి ఇవి వేస్తారు, ఎందుకంటే ఇది కొద్దిగా నిలువ ఉండాలి కదా, దానికోసము అలాంటివన్నీ వే వేస్తారనమాట. అందుకని మనం న్యాచురల్గా ఉండేది వాడితే పోలే, న్యాచురల్గా ఉండేది వాడాలి ఎప్పుడు కూడా. నేనైతే మా పాపకి అప్పుడు అలోవెరా మొక్కనే తీసుకొని వేసినాను అనమాట. ఇదిగోండి, ఒక స్పూన్ అంతా అలోవెరా జెల్ తీసుకొని దీనికి ఒక స్పూన్ పెరుగు కూడా కలపాలి.
మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక స్పూన్ సరిపోకపోతే ఇంకొక టూ స్పూన్స్ అయినా కూడా వేసుకోవచ్చు.
స్పూన్ తోటి బాగా ఇట్లా కలిపేసుకోవాలి. ఇంతేనండి రెమెడీ, చాలా ఈజీ కదా. రిజల్ట్ మాత్రం చాలా బాగా ఉంటుందండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి, మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చింది అనేది. మీరు కామెంట్ పెడితేనే కదా ఇది ఇది బాగా పనిచేస్తుందా లేదా అనేది మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా. ఒకవేళ ఇది సరిగా పనిచేయలేదనుకోండి, నాకైతే పనిచేస్తుంది ఇది, నో డౌట్. మీరు పెట్టే కామెంట్ని చూసి ఎర్ర జుట్టు ఉన్న వాళ్ళు కూడా పాపం పట్టించుకుంటారు, వాళ్ళకు కూడా జుట్టు నల్లగా అవుతుంది. చాలామంది ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ నుండే hair dye వేస్తున్నారు.
ఇంకా టెన్ ఇయర్స్ నుండి కానీ లేకుంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి కానీ ఎవరైనా సరే అండి, చిన్న పిల్లల నుండి కూడా రెడ్ హెయిర్ ఉన్న వాళ్ళంతా కూడా దీన్ని తయారు చేసుకుని వాడి చూడండి, జుట్టు మాత్రం అద్భుతంగా నల్లగా అవుతుంది. ఇక హెయిర్ డై జోలికి అసలు వెళ్ళకండి, చిన్న ఏజ్ కదా, హెయిర్ డై వాడితే అంత మంచిది కాదు. ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ దాటిన తర్వాత తల మొత్తం కూడా వైట్ హెయిర్ వచ్చేస్తుంది కాబట్టి అప్పుడు ఇది అంతగా పని చేయకపోవచ్చు. ఎందుకంటే పూర్తి వైట్ హెయిర్ ఉన్నప్పుడు మనకి ఇది అంత బాగా వర్కౌట్ కాదు. అందులోనూ ఇప్పుడు అందరూ కూడా ఇన్స్టెంట్గా కోరుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఎప్పటికప్పుడు మనకు అది పని అయిపోవాలి. అట్లా అయిపోవాలి అంటే మనకు ఒకే ఒక మార్గము హెయిర్ డై వాడడము. కాబట్టి మీరందరూ కూడా ప్రస్తుతానికైతే మాత్రము ఇది నేను ఇప్పుడు తయారు చేసిన ఈ రెమెడీ వాడండి, తప్పకుండా మీకు బ్లాక్ హెయిర్ వస్తుంది. ఇంకా ఆ తర్వాత రోజుల్లో అంటే ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు మాత్రము మీరు అప్పుడు హెయిర్ డై వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పటి వాళ్ళు అంటే టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు కూడా కొద్దిగా హెయిర్ రెడ్ కలర్ ఉన్నా కూడా వెంటనే డై వాడేస్తున్నారండి, హెయిర్ డై వాడేస్తున్నారు. ఇంట్లో పేరెంట్స్ కూడా ఏమీ కూడా వాళ్ళు పట్టించుకోరు, ఏమీ చెప్పరు. ఎందుకమ్మా ఇప్పుడు నుండి మీరు హెయిర్ డైలు వేసుకుంటారు అని కూడా చెప్పరు. పైగా ఎంకరేజ్ చేస్తారు, రెడ్ హెయిర్ ఉంది కదా హెయిర్ డై వేసేసుకో, జుట్టు బాగా నల్లగా కనిపిస్తుంది అన్నట్లు ఉంటారనమాట పేరెంట్స్ కూడా. కాబట్టి మీరు చిన్న వయసులో తల మీద ఇలాంటి కెమికల్స్ అన్నీ కూడా వాడితే ఒక్కొక్క కొన్ని కొన్ని సందర్భాల్లో అది వంటక మనకు మనకు మెంటల్ కూడా వస్తుంది, అంటే కొద్దిగా ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి హెయిర్ డై మాత్రం అస్సలు వాడకండి. ఇకపోతే దీనిని ఎలా వాడాలో కూడా చెప్తాను. జుట్టునంతా కూడా కొద్ది కొద్దిగా పాయలు పాయలుగా తీసి దీనిని తల మొదలు నుండి అంటే వెంట్రుక మొదలు నుండి కింద వెంట్రుకల అంచు వరకు కూడా సమంగా అంటుకునేలాగా చేత్తోటి పాయలు పాయలుగా తీసి పట్టించుకోవాలి. ఇది ఒక్కసారి పట్టించుకుంటే మీకు బాగా బ్లాక్ అయిపోతుందండి. ఫస్ట్ టైమే మీకు కనబడుతుంది రిజల్ట్. ఆ తర్వాత మళ్ళీ నెలకు ఒకసారి నెలకు ఒకసారి చొప్పున ఇంకొక రెండు సార్లు దీన్ని అప్లై చేసి తలస్నానం చేసిన తర్వాత ఇంకా మీకు జుట్టు ఎప్పటికీ కూడా బాగా నల్లగా ఉంటుంది. లేకపోతే అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి అట్లా మళ్ళీ దీన్ని తయారు చేసుకుని వాడండి. ఒకవేళ మీరు హెయిర్ డై కనుక వాడినారనుకోండి, పదహైదు రోజులకు ఒకసారి కంపల్సరీ వాడాల్సి ఉంటుంది. కానీ దీన్ని వాడితే మాత్రము జుట్టు పర్మనెంట్గా నల్లబడిపోతుందండి. ఎందుకంటే మా అమ్మాయికి పట్టించాను, ఇప్పుడు కూడా మా అమ్మాయి జుట్టు బ్లాక్గా ఉంటుంది. అదే పెద్ద ప్రూఫ్ అనమాట. అందుకని నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను మీ అందరికీ కూడా. Thank you for watching. Bye bye.